Hi, welcome to Mind All Minds. So the topic is sudden reflex. అంటే ఇప్పుడు సడన్ రిఫ్లెక్స్ అంటే ఏంటంటే, అది అసలు మనకు తెలియకుండానే మనకు ఒక రిఫ్లెక్స్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంతమందికి బొద్దింకలంటే భయం కావచ్చు. వాళ్ళు బొద్దింకను చూడంగానే అసలు అక్కడ ఏముండదు. ఆ బొద్దింక అంటే ఇప్పుడు అది అది నిజానికి అది అసలు ఎక్కడో ఉంది, అది మనకు వచ్చి కరి కరవదు, ఏం చేయదు. బట్ సడన్గా రిఫ్లెక్స్ ఆవు అని అరవడము ఇట్లాంటివి, లేకుంటే బల్లిని చూసినప్పుడు కూడా సడన్గా అరవడము, అంటే తెలియకుండానే ఒక రిఫ్లెక్స్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. అది ఎందుకు అట్లా అంటే, అది డీప్గా మనం దాని గురించి ఒక ఫీడ్ చేసుకున్నాం మనం మైండ్లో, ఏనో అది కనిపించగానే నాకు ఏదో అయిపోతుంది అది ఇది అని అట్లా ఫీడ్ చేసుకున్నందుకు అది ఏమవుతుందంటే మనకు కనిపించగానే మనకు తెలియకుండానే ఇన్వాలంటరీగా టక్కన అరవడం అయిపోతుంది. సో నిజానికి ఇవన్నీ ఏంది, మరి వీటిని ఎట్లా తగ్గించుకోవాలి అంటే, అసలు తగ్గించుకోవడం అంటే ఒకటి, ఇప్పుడు మనము ఒకటే ఆలోచించాలి, దేనివల్ల ఏముంది, ఎంత నష్టం ఉంది, అసలు ఏంది మన బ్రెయిన్ని అసలు మనం ఒక చిన్న పని అంటే అంటే అందులో అసలు లా ఇప్పుడు బొద్దింక ఉంది, దానివల్ల ఏమంటే అదంటే నాకు ఇష్టం లేదు, ఎలర్జీ, అట్లా దాని ఎలర్జీలో ఇంకేదో అది చూస్తేనే నాకు విరక్తి అనడం కంటే దానివల్ల ఏమొస్తుంది మనకు అని అనుకోవాలంతే. లేకుంటే ఆ బల్లి వల్ల మనకు సరే ఓకే, ఆ బల్లి చూడ్డానికి కొంచెము అంటే మన జుగుప్సగా అంటే అది కొంచెం వెరైటీగా ఉంటుంది చూడంగానే ఏదో రావడం ఓకే, బట్ సరే దాన్ని కొంతమేరకు ఇట్లాంటివి ఇంకా వేరే వేరే విషయాలు కూడా చాలామందికి ఉంటుంటాయి. నేను మామూలుగా గమనించిన వరకు నేను చెప్తున్నాను. సో నాకు కూడా ఒకప్పుడు వాటిని చూస్తే వీటిని చూస్తే భయం అంటే ఒక రకమైన ఫీలింగ్ అంటే గలీజ్గా అనిపించేది అనమాట. తర్వాత తర్వాత నేను అనుకున్నా, సి ఇప్పుడు నిజంగా వాటితోటి మనం చేసేదైతే ఏం లేదు, సో మనం ధైర్యం తెచ్చుకోవాలి, కొంచెం తెచ్చుకొని వాటిని కొంచెం, ఎందుకంటే ఈ సడన్ రిఫ్లెక్స్ వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనము ఉన్న పొజిషన్లో కానీ, ఇప్పుడు ఒకసారి మనము ఏదైనా బైక్ నడుపుతుంటాము, బైక్ నడుపుతుంటే ఒకసారి ఏమైంది నాకు, ఆ బైక్ నడుపుతున్నప్పుడు ఒకసారి అందులోంచి బల్లి వచ్చిందనమాట. అంటే బైక్లో ఉండి బల్లి వచ్చి అట్లా కాళ్ళ మించి ఇట్లా పోతుంది, పోతే నేను సడన్గా దాన్ని ఇట్లా కాళ్ళను విదిల్చిన అనమాట. అంటే అది బల్లి అటు పడిపోయింది అది. సో అదే ఒక విధంగా అదే అట్లా నేను అంటే ఇప్పుడు అంటే ఈ మధ్య నేను ఆ బల్లి ఇట్లా చూసినా కూడా ఏదైనా పెద్ద అంటే కొంచెం నన్ను నేను చేంజ్ చేసుకోవడం అనమాట. లేదు ఒకప్పుడు నేను భయపడే విధంగానే ఉంటే అది మనం బండి మించి ఎగిరిపోవడము, లేకుంటే కింద పడిపోవడం ఇట్లాంటివి. సో ఇవన్నీ ఏంటంటే సి చేంజ్ కావాలంటే ఎవరు car, but all these reflexes అని మనకు తెలియకుండానే వచ్చేస్తాయి. అది ఫస్ట్ మనం గుర్తించాలి. రిఫ్లెక్స్ అనేది అది మనకు తెలియకుండానే వచ్చేస్తుంది. దానికి కారణం మనల్ని మన మైండ్ని మనం చేసుకున్న విధానం. కాబట్టి దాన్ని మనము మళ్ళీ అంటే ఆ మైండ్ని మనము బుజ్జగించి అరే అట్లా కాదు, అసలు దానివల్ల ఏం లేదు, ఎందుకు భయపడాలి అని మెల్ల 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 ప్రాక్టీస్ చేస్తే మన వీక్నెస్, మన బలహీనత, మనం దేని గురించి భయపడుతున్నామో, దేని గురించి మనం ఫోబియా అనేది ఒకటి ఏర్పరచుకున్నామో అది మెల్లమెల్లగా పోతాయి. ఇక్కడ బల్లి అనో కాక్రోచ్ అనో అది కాదు, But fear, phobia, all these things for which we developed in our minds అది వాటిని మనము ఎట్లా జయించగలగాలి అనేది మనల్ని మనము కొంచెము ఆలోచించి దానివల్ల నిజంగా ఏమవుతుంది ఏమవుతుంది మనం కొంచెం ధైర్యంగా చేసుకోవచ్చు కదా అని చే చేసుకుంటే, వద్దు వద్దు దాని గురించి మాట్లాడకు అట్లా అనుకుంటే దానివల్ల నష్టం ఏం లేదు. కానీ అది రైట్ టైంలో మనము ఏదైనా చేయాలనుకున్నప్పుడు అది మనకు ఒక్కొక్కసారి ఇంపాక్ట్ అయ్యి మన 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 మైండ్ మీద, మన థాట్స్, మన పని మీద ఇంపాక్ట్ అయ్యేదైతే ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అట్లనే నువ్వు ఇట్లాంటివి ఫోబియా లేకుంటే ఇట్లాంటివి కోసము భయపడే ఒక రిఫ్లెక్స్ పెట్టుకున్నప్పుడు ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా వేరే వేరే వాటి మీద కూడా మనము భయపడే ఒక ఫోబియా పెంచుకొని వాటి వాటిని చూడడం కూడా సడన్ రిఫ్లెక్సెస్ రావడం కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఉన్న వాటిని పోగొట్టుకోలేకపోతున్నావు, అంటే పోగొట్టుకోవడం కాదు, దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు చేసుకోలేకపోతున్నావు కాబట్టి కొత్తవి కూడా వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది నాకు తెలిసి. కాబట్టి ఎప్పుడైతే సరే ఉన్నవి పోకపోయినా అవి కంట్రోలబుల్గా ఉన్నప్పుడు ఇంకా కొత్త వచ్చినప్పుడు కూడా ఇది కూడా అట్లాంటిది అనుకోవచ్చు. కానీ అదే పనిగా చేసుకుంటే మాత్రం ఫోబియాస్ అనేవి పెరిగిపోతుంటే మైండ్లో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. సార్ నాకు ఏది ఉంటే ఏంది, నాకు అవసరం లేదనుకుంటే that's up to you. కాకుంటే మన అల్టిమేట్ ఏమైందంటే మైండ్ దాదాపుగా ఉన్నంతలో కొంచెం ఎక్కువ వర్క్ చేయకుండా, వర్క్ అంటే వర్క్ చేయడం వేరు ఉంటుంది, అనవసరం థాట్స్ పెట్టుకొని స్ట్రెయిన్ కావడం వేరే ఉంటుంది. అట్లా కాకుండా రిలాక్సింగ్ ఎట్లా ఉండాలి అనేది మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో ఇట్లాంటి ఫోబియాస్ కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఆ రిఫ్లెక్సెస్ తగ్గిపోతాయి, మనం చేస్తున్న పని మీద కూడా మనకు ఇంట్రెస్ట్ పోకుండా ఉంటుంది అనేది. So that's my opinion and so thanks for listening. Thank you.